హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడే అయితే లైవ్ అయింది, లైవ్లోకి వచ్చామన్నమాట. ఇంక ఇప్పుడు దాకా లైవ్ చేసి ఇక ఇప్పుడే ఎండ్ చేసామన్నమాట. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే బీరకాయ పచ్చడి. నేను లైవ్లో కూడా చెప్పాను, అందుకని అందుకని నేను ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. ఓకే అండి, ముందుగా అయితే మనకి ఒకరు హాయ్ చెప్పమన్నారు, విఎల్ వ్లాగ్స్. హాయ్ అండి విఎల్ వ్లాగ్స్కి thank you so much. మా లైవ్లోకి వచ్చారు, చాలాసేపు మాతో పాటు ఉన్నారనమాట లైవ్లో. అలాగే thank you so much. ఇప్పుడైతే నేనైతే బీరకాయ తొక్కలతో పచ్చడి అయితే చేసుకుంటున్నాను. అంటే కొన్ని బీరకాయ ముక్కలు కూడా వేసానండి, అలాగే టమాటాలు కలిపి బీరకాయ పచ్చడి అయితే నేను చేసుకుంటున్నా, ఎండు మిరపకాయలతో అనమాట. ఇది ఈ పచ్చడి ఎలా ఉంటుందంటే ఎంత చిన్న పిల్లలైనా చక్కగా మనం అన్నం కూర కలుపు కూర కలుపుకొని ఎలా తింటామో అట్లా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. దానికోసం అయితే నేను ఏమేమి తీసుకున్నానో చెప్తాను. ఇగోండి, ఇవైతే కొన్ని బీరకాయ తొక్కలు, అలాగే బీరకాయ ముక్కలు కూడా వేసాను అందులో నేను. ఇగోండి, ఇప్పుడైతే ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, చాయపప్పు, సాయి మినపప్పు, అలాగే నువ్వులు అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ కలిపి మనం వేయించుకుందాం అనమాట. ఇవి ఒకేసారి వేసేసుకోవచ్చు, పర్లే వేపేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఏమేమైతే చూపించానో అవన్నీ మీరు కంపల్సరీ వేయండి. మీరు దీని ఒరిజినల్ టేస్ట్ మీకు తెలియాలంటే పచ్చడి కంపల్సరీ ఇవన్నీ వేసుకొని అయితే మీరు చేసుకోండి. ఎక్సలెంట్గా ఉండిద్దండి పచ్చడి, అసలు ఏది కూడా ఇందులో మిస్ చేయొద్దు, ఓకేనా? చక్కగా మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. అలా వేయించుకుంటేనే బాగుండిద్ది. మనం హైలో పెట్టి వేపేస్తే మాడిపోతాయి, అసలు ఆ టేస్టే పోయిద్ది, అసలు ఆ పచ్చడికి ఉన్న టేస్ట్ కూడా ఉండదన్నమాట. ఇట్లా సిమ్లో పెట్టుకొని చక్కగా వేపుకోవాలి స్లోగా. ఇవిగోండి, ఇవ ఇవైతే చక్కగా వేగిపోయినాయి. ఇట్లాగా ఇట్లా వేగిన తర్వాత అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మీరు అనుకోవచ్చు చాలామంది నువ్వులు కూడా వేసేసారు కదా ఒకవేళ మాడిపోతాయని, ఏమీ మాడలేదు. చూసారా, పప్పులు కూడా చక్కగా ఎక్కువ వేగినాయి, నువ్వులు కూడా వాటితో పాటు వేగినాయి. మనం ఇవన్నీ కలిపి వేసుకున్నప్పుడు అంత సెగ తగలదనమాట, దానికి ఈక్వల్గా వేగుతాయండి, ఏం పర్లేదు. ఇట్లా వేసి వేయించేసుకోవచ్చు. బీరకాయ పచ్చడి చక్కగా ఈ పప్పులు, నువ్వులు, ఈ ఎండుమిర్చితో కలిపి చేసుకుంటే అండి అసలు ఎంత టేస్ట్ ఉండిద్దో ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, అద్దరిపోద్ది టేస్ట్. మీరు మళ్ళీ నాకు కామెంట్ చేస్తారు, నిజంగా చాలా అంటే చాలా బాగుందని చెప్పి అయితే మీరు నాకు కామెంట్ చేస్తారనమాట. ఓకే, ఇప్పుడు ఇవైతే వేగిపోయినాయి, ఇవైతే మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇవైతే వేసేసుకుంటున్నా నేను.
బీరకాయ తొక్కలు అలాగే కొన్ని ముక్కలు కూడా వేసాను. నేను ఈరోజు మధ్యాహ్నం బీరకాయ కూర చేశానండి, అందుకని కొన్ని ఉంచేసాను అనమాట ముక్కలు కూడా. అంటే ఉత్తి తొక్కలే కాకుండా ముక్కలు కూడా. ఇవి బీరకాయ తొక్కలు ఎంత లేతగా ఉన్నాయంటే ఈ తొక్కలతో సహా కూర వండేసుకున్నా మనకి ఏమీ అనిపించదు, అంత లేత బీరకాయలండి ఇవి, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే బీరకాయ ఇవి వేసాం కదా, మనం ఒక్క నిమిషం వేపుకుందాము. వేపుకున్న తర్వాత అప్పుడు టమాటాలు వేసుకుందామండి. ఎందుకంటే బీరకాయ ఇందులో పచ్చి వాసన ఉంటుంది కదా, అది పోవాలన్నమాట మనకి. ఒక్క నిమిషం అయితే వేగనిద్దాం ఇవి. ఓకే అండి, బీరకాయలు అయితే వేగినాయి. ఇప్పుడైతే మనం ఈ టమాటాలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే ఇదిగోండి చింతపండు కూడా కొంచెం వేసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే టమాటా పులుపు ఉంటుంది కాబట్టి. అలాగే కొంచెం కొత్తిమీర వేస్తాను. ఓకే, ఇది బాగా మగ్గిపోవాలి. టమాటాలు కూడా అన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గిపోవాలి. చల్లారిన తర్వాత అయితే మనం మిక్సీ వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే వేగుతున్నాయి కదా, అవి బాగా మగ్గాలి. ఈలోపు అయితే మీరు మన పచ్చడికి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక. అట్లాగే ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే అది కూడా మీకు చెప్తాను. ఇప్పుడైతే లైవ్ అయింది, లైవ్ అయిందని చెప్పాను కదా, లైవ్లో చాలామంది వచ్చారండి. చాలామంది పెద్దవాళ్ళు కూడా వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. మీరంతా ఒక ఫ్యామిలీ లాగా మాతో మాట్లాడారు. చాలా అంటే చాలా, ఇంతకు ముందు పెట్టే లైవ్ల కంటే కూడా ఇప్పుడు చాలా హ్యాపీ అనిపించిందండి నిజంగా. చా ఎప్పుడు వచ్చేదానికన్నా కూడా ఈసారి చాలా డబల్ వచ్చారనమాట లైవ్లోకి. చాలా thank you so much అండి. మీరు నిజంగా ఎంతగా అభిమానిస్తున్నారని నాకు అస్సలు తెలీదు. ఎందుకంటే డైలీ కామెంట్ కామెంట్ చేసే చేసే వాళ్ళు కాకుండా ఇవాళ లైవ్లోకి వచ్చి చెయ్యని వాళ్ళు చేశారండి కామెంట్. ఇట్లా మీ వీడియోలు చూస్తామండి కానీ కామెంట్ చేయమని చెప్పి వాళ్ళు కూడా చాలా అంటే చాలా ప్రేమ చూపించారు. అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది అసలు మీతో మాట్లాడడం. అలాగే మరి బీరకాయ తొక్కల పచ్చడి విషయానికి వస్తే ఏంటంటే, నేను మొన్న ఒకరోజు బీరకాయ కూర చేస్తే కామెంట్ చేశారు అలాగా, అక్క బీరకాయ తొక్కలు పారేయొద్దు పచ్చడి చేయను అంటే, నేను ఎప్పుడు చేస్తాను, ఆ రోజు ఇంకా పారేశాను. అంటే నేను ఏ స్టైల్లో బీరకాయ పచ్చడి చేస్తాను అన్నది మీకు ఈరోజు చూపిద్దామని చెప్పేసి అయితే బీరకాయ తొక్కలు పచ్చడి చేస్తున్నానండి. ఇవి చాలా లేత బీరకాయలు అనమాట.
అవి హెల్త్కి అయితే చాలా మంచిది బీరకాయ. అలాగే ఆ తొక్కలో కూడా మనకి చాలా ఉంటాయండి. అవి కూడా వేస్ట్ చేయొద్దు ఎప్పుడు కూడా. అంటే పద్దాక మనకి ఖాళీ ఉండకపోవచ్చు, మనకి ఖాళీ ఉన్నప్పుడు కంపల్సరీ పచ్చడి రూపంగా అన్నా చేసుకుని తింటే చాలా బాగుండిద్ది. అంటే కూర అలా తొక్క పలంగా కట్ చేసుకొని తింటే మనకు బా బా అనిపించదు కదా. ఇంకా పచ్చడి అనుకోండి అట్లా కూడా తినేస్తాము. ఖచ్చితంగా అయితే మీరు పచ్చడి అయినా చేసుకుని తినండి, చాలా బాగుండిద్ది. నేనైతే మనకి ఈ స్టైల్లో అయితే పచ్చడి చేస్తా. ఇక ఈ వంట విషయానికి వస్తే కూడా చాలామంది అయితే కామెంట్ చేశారు, మీ వంటలు బాగుంటాయి, మీ వంటలు బాగుంటాయని. చాలా thank you so much అండి. అసలు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అసలు అంత మంచి మంచిగా కామెంట్స్ అయితే చేశారు మీరు. ఇంకా ఏంటంటే బాగా చెప్పాలంటే ఫీ చేపల పులుసు కూడా చాలామంది కామెంట్ చేశారండి బాగా చేస్తారని. నిజంగా thanks అండి. నిజంగా మా వాళ్ళు కూడా అంటారు చేపల పులుసు బాగా చేస్తాను నేనని చెప్పి. Thank you so much. అసలు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు, అంత హ్యాపీగా ఉంది. ఇంకా నా మొహం చూస్తే అర్థం అవ్వచ్చు. ఇవాళ అంటే ఎప్పుడు లై లైవ్లోకి వచ్చేదానికన్నా ఇవాళ డబ్బల్ హ్యాపీగా ఉంది. అంటే పెద్ద పెద్ద వాళ్ళు కూడా, కొంచెం ఏజ్డ్ వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తున్నారండి. చాలా బాగా వాళ్ళు కామెంట్స్ చేశారనమాట. చాలా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. Thank you so much అండి. ఈ పచ్చడి విషయానికి వస్తే ఇంకా ఇదైతే వేగుతుంది. ఈ టమాటాలు ఉన్నాయి కదండి, ఇది కూడా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. అలాగే ఒక ఇద్దరు ముగ్గురు అయితే మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అని అడిగారు. మాది మొన్న కూడా చెప్పాను కదండి అరేంజ్డ్ మ్యారేజే. అంటే ఒకవేళ అలా అనిపిస్తామేమో, చాలామంది అట్లనే అడుగుతారు మీది లవ్ మ్యారేజే ఏంటా అని. మా ఆయన కూడా అలాగే చెప్తూ ఉంటాడు, తను లవ్ చేసిన తర్వాత నేను చేయాల్సి వచ్చిందని. అంతా ఏదో ప్రాస కోసం చెప్తూ ఉంటారండి, ఏం లేదు, మాది అరేంజ్డ్ మ్యారేజే, లవ్ మ్యారేజ్ అయితే ఏం కాదు. అలాగే మా ఆయనకు కూడా మంచి మంచి కామెంట్స్ వచ్చినాయి ఇవాళ. Thank you so much అండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా మీతో కాకపోతే ఎవరితో పంచుకుంటాం, అంత బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇదైతే మగ్గుతుంది, ఇది ఇంకా టైం పట్టిద్ది కొంచెం, ఒక పది నిమిషాలైనా చక్కగా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. పచ్చడి చేసేటప్పుడు అయితే చూపిస్తా ఎట్లా ఎట్లా చేయాలి ఏంటి అన్నది. మీరైతే మిస్ చేసుకోకండి, ఖచ్చితంగా ఈ పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే వెజ్ వంటలకు వస్తే కనుక నేను ఏంటంటే వెజ్ వంటలు కూడా చేయొచ్చు, కాకపోతే నేను రోజు చేసే వెజ్ పొద్దున్నే పిల్లలకి క్యారేజ్ పెట్టేస్తానండి, నాకు హడావిడి అయిపోతుంది. అందుకని ఎప్పుడైనా చేసుకునే మామూలుగా చేసుకునే వంటలు అన్నీ మీకు పెడుతున్నాను అనమాట. అలాగే ఇంకొక కామెంట్స్ అయితే మోస్ట్ ఎక్కువ దేనికి వచ్చినాయి అంటే, మేము నిన్న చేపలు పట్టడానికి వెళ్ళామండి. చాలామంది అన్నారు మీ చేప వేట బాగుంది బాగుంది అని చెప్పేసి. నిజంగా మాకు కూడా చాలా బాగా అనిపించింది. కానీ పొద్దున్నే వెళ్ళాము, సాయంత్రం ఐదింటి వరకు కూడా అసలు అలా తిరుగుతూనే ఉన్నాము అండి. లాస్ట్కి అట్లా అయితే దొరికినాయి కానీ ఇంకా తీసుకొచ్చాము. ఇవాళ అంతా అయితే అసలు ఫుల్ బాడీ పెయిన్స్ అండి. మా చెల్లి అయితే అసలు లెగలేదంట పడుకొని. ఇందాక మా నాన్న వచ్చి చెప్తున్నాడు, ఒళ్ళు నొప్పులు వచ్చేసినాయి బాగా. అసలు తిరిగి తిరిగి దగ్గర దగ్గర ఒక యాభై కిలోమీటర్లు అయినా సరే తిరిగే ఉంటాం అనమాట చేపల కోసం. మరి మనకి కావాలి అనుకున్నప్పుడు ఇంకా తప్పదు కదండి, తిరగాలి కదా. ఇంకా అలాగే కూడా నత్తలు కూడా చేయమంటున్నారు. నత్తలు అయితే మనం ఎక్కడ తిరగాల్సిన లేదు, మనకి గుడివాడలో మన చర్చి దగ్గరికి వస్తాయండి. మన అక్కడ చుట్టూ పొలాలే కదా, ఖచ్చితంగా దొరుకుతాయి, నత్తలు దొరుకుతాయి. అలాగే నాలుగు రోజులు పోతే చేపల పంట పొలాలు కొంచెం పంట వస్తుంది కదండి, వరి పెరిగిద్ది కదా, ఆ టైంలో అయితే చేపలు కూడా దొరుకుతాయి. ఖచ్చితంగా ముందు ముందు మంచి మంచి వీడియోస్ ఉంటాయి, డెఫినెట్గా చేస్తా. అలాగే ఇంకో విషయం నేను ఇందా లైవ్లో చెప్పా, నేను రోజు రెండు మూడు రోజుల నుంచి చెప్దాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా. మొన్న మన సబ్స్క్రైబర్స్ ఆదివారం గుడివాడ వెళ్ళారంటండి. అంటే నేను మళ్ళీ పద్దాక ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇబ్బంది పడతారు కదా, మేము లేనప్పుడు వెళ్తే పాపం ఎక్కడి నుంచో వస్తారు కదా కలుద్దామని, అట్లా లేమనేసరికి కొద్దిగా ఇబ్బ కొంచెం బాధపడతారు కదా, తిరిగి వెళ్ళిపోతారు కదా, అందుకని చెప్తున్నానండి. నేనైతే ప్రతి నెల ఫస్ట్ ఆదివారం మాత్రమే గుడివాడలో ఉంటామండి, లేదా ప్రతి నెల మూడో బుధవారం గుడివాడలో ఉంటాం. ఇదైతే కన్ఫామ్గా, ఇదైతే అసలు మిస్ అవ్వదు. ఇంకా మధ్య మధ్యలో ఎప్పుడన్నా వెళ్తాం, అది మిస్ అవ్వచ్చు, కానీ ఈ రెండు మాత్రం మిస్ అవ్వం అనమాట. ఆ టైంలో మేము అక్కడ ఉంటాం. మీరు ఎప్పుడైనా మమ్మల్ని కలవాలి అనుకుంటే నెలలో ఫస్ట్ ఆదివారం లేదా నెలలో మూడో బుధవారం ఖచ్చితంగా మేమైతే అక్కడ ఉంటాం కాబట్టి మీరు వచ్చి మమ్మల్ని కలవచ్చు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా మగ్గిపోయింది. దీనిలో ఉన్న పచ్చి వాసన అంతా పోయి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే ఇది ఆఫ్ చేసేసుకుందాం మనం. ఇది చల్లారిన తర్వాత ఈ పచ్చడి చేసుకుందాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇది చల్లారనిద్దాం. ఇప్పుడైతే మన సబ్స్క్రైబర్ అండి, మన వీడియోస్ డైలీ చూస్తారంట, ప్రతి వీడియో కూడా హాయ్ చెప్పమన్నారు. అయితే కోటిపల్లి సూర్యకుమారి గారు హాయ్ అండి, thank you so much అండి. మీరు మా వీడియోస్ అన్నీ చాలా బాగా చూస్తున్నారు. ఇందాక లైవ్లో కూడా నేను ఇదే కామెంట్ చూసాను, అలాగే నాకు కామెంట్ అయితే వచ్చింది. Thank you so much అమ్మా సూర్యకుమారి గారు. అలాగే మమ్మల్ని మీరు బ్లెస్ చేస్తూ ఉండండి, అలాగే మా వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you so much. ఇది చల్లారిందండి. ఇప్పుడైతే మనం ముందుగా మిక్సీ పచ్చడి చేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసుకుంటున్నా. వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నా, ఇందాక మీకు చూపించలేదు కదండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా వేసాను పచ్చళ్ళలో. కల్లుప్పు కూడా వేసుకుంటున్నానండి, సరిపడా ఇందులోనే వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టుకుందాము. ఇవి ఫస్ట్ కొంచెం మరిగిన తర్వాత ఇవి వేసుకుందామండి. అది ఇంకొకసారి వేద్దాం.
అది నలిగిపోయిందండి, ఇది కూడా వేస్తున్నాను. అంటే పెద్ద జార్లోనే వేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, నాకు ఇందులోనే చాలా ఈక్వల్గా చిన్న జార్లోనే బాగా అయిద్దండి. నాకు చిన్నదే నచ్చిద్ది పెద్దదానికంటే కూడా. మామూలుగా ఉండదు టేస్ట్ మాత్రం. తినేటప్పుడు మా వాళ్ళు చెప్తారులేండి. మనం ఫస్ట్ అది వేసుకున్నాం కదండి, మీ మిరపకాయలు పప్పులు అన్నీ, అది ఫస్ట్ దాంట్లో వేసాం కాబట్టి మళ్ళీ ఇంకోసారి ఉత్తిది వేసాం కాబట్టి అది ఇది కలిపి కలిపి కలిపేసుకుందాము. ఎంత కమ్మటి వాసన వస్తుందో అసలు, అంటే పప్పులు అన్నీ వేసి చేసాం కదా. మీరు కూడా ఇట్లనే నేను ఏమేం పప్పులు అయితే చూపించానో అదే పప్పులు వేసుకొని చక్కగా, మీరు ఇంకేమన్నా పప్పులు వేసుకున్నా మీ ఇష్టం, అదే వేసుకొని చేయండి, చాలా బాగుంటుంది. అసలు మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం తాలింపు వేసుకుందాము. తాలింపు వేసుకున్న తర్వాత చక్కగా అన్నంలో పెట్టుకొని తింటే స్వర్గమే అసలు. పచ్చడితో అన్నం అంతా తినేయచ్చు చక్కగా, అంత బాగుండిద్ది అనమాట. బీరకాయ ఈ ఎండుమిర్చి టమాటా కలిపి చేసింది. ఇప్పుడైతే మనం తాలింపు వేసుకుందాము కొంచెం. తాలింపు అంటే ఏం లేదండి, ఆవాలు జీలకర్ర కొన్ని మినపప్పు వేసా, ఒక రెండు ఎండుమిర్చి కరివేపాకు. మీరు ఇంకా ఏమైనా వేసుకుంటే వేసుకోండి, వెల్లుల్లిపాయలు కానీ ఇలా అలానే ఏం అవసరం లేదు. రెండు వేగిపోయింది, ఇందులో వేసేస్తాను.
ఒకసారి కలిపేసుకుందాము. చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఓకే, ఇప్పుడైతే నేను మా వాళ్ళకి పెట్టేస్తా, వాళ్ళకి ఆకలేసేస్తుంది. సూపర్గా వచ్చిందండి పచ్చడి మాత్రం. టేస్ట్ అయితే వాళ్ళు చెప్తారనమాట.
పచ్చడి అయితే భలే మంచి స్మెల్ వస్తుందమ్మా.
తిని చూడు టేస్ట్.
చింతలు కొంచెం తింటాడు ముందు, ఆ పక్కన కలుపుకో, తర్వాత పెరిగేసుకుంటుంది. కానీ ఇప్పుడైతే ఇది రుచి అయితే చూస్తాం మరి ఎలా ఉందో. పచ్చడి అయితే మంచి కలర్ఫుల్గా మంచి ఇదిగా.
తినకముందే
అబ్బా అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, నోట్లోంచి నీళ్ళు వస్తుంది కలుపుతుంటేనే.
ఫస్ట్ తిను, తిన్నాక అప్పుడు
కారం తక్కువ వేసావుగా, ఎక్కువ కలుపుకున్నా నేను.
తక్కువ వేసా. నువ్వు కలిపితే నాకు వస్తున్నాయి నీళ్ళు.
అమృతంలో ఉంది, భలే ఉందమ్మా.
లోడి బాగుంది.
ఫ్లేవర్ కూడా ఎండుమిర్చి వేసావు కదా, మంచి ఫ్లేవర్ వచ్చింది. మంచి కారపొడి నెయ్యి వేసుకొని ఈ బీరకాయ ఫ్లేవర్ కలిపి తిన్నట్టు భలే రుచిగా ఉంది.
లోడీకి అయితే పోయి అట్లు వేసిస్తాను అండి. అంటే ఆడికి కొంచెం బాగాలేదు కదా, వీలైతే అన్నం తినేస్తున్నారు.
చక్కగా కూర కలుపుకున్నట్టు కలుపుకున్నా నేను, అయినా సరే కరెక్ట్గా సరిపోయింది.
పచ్చడి ముద్ద తిన్నట్టుంది, నువ్వు అన్నం తినట్లేదు అక్కడ.
నేనేం తిన్నా ఇంత ఇలాగే తింటాగా మరి, తెలుసుగా నీకు. కారం ఎక్కువ వేసుకుంటే తక్కువ తిన్నా తినాలి అప్పుడు. అప్పుడు ఆ బీరకాయ తొక్కలో మంచి విటమిన్స్ ఉంటాయి. అందుకే ఆ తొక్కలు కూడా నిన్ను కూరగా నేను తీయొద్దంట ఎక్కువగా.
అవును,
మధ్యాహ్నం
చాలా బాగుంది, అదిరిపోయింది.
మధ్యాహ్నం మా ఫ్రెండ్స్ చచ్చిపోయారు మా మామిడికాయ పచ్చడి తిని.
మామిడికాయ పచ్చడి అలాగేసావా?
మామూలుగా కలిపి అన్నంలో నేనేమో ఎక్కువ కలుపుకుంటాగా, కలుపుకొని నేను అంటుంటే వచ్చి తినే తినేసి ఏడిసేస్తున్నారు, అయినా తినేస్తున్నారు దాన్ని.
ఎందుకు కారంగా ఉందంట?
కారంగా ఉందంట, మళ్ళీ అయినా తినేస్తున్నారు. ఎందుకు తినేస్తున్నారు అంటే బాగుంది అంటున్నారు.
సూపర్ ఉంది ఒక ముద్ద తిను.
ఆడికి పెట్టకండి.
అదిరిపోయింది పచ్చడి అయితే.
ఫ్రెండ్స్ పచ్చడి అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు చింతలు చెప్పిన స్టోరీకి నేను మీకు చెప్తాను ఉండండి ఒక నిమిషం. వీడు మామిడికాయ పచ్చడి కలుపుకొని తిన్నానని చెప్తున్నాడు కదా, అలా ఎందుకు తిన్నాడంటే ఈరోజు లోడీ స్కూల్కి వెళ్ళలేదు, వాడు కొంచెం బాగాలేదని ఇట్లా బొగ్గలో కొంచెం ఏదో ఇన్ఫెక్షన్ వచ్చి ఈ దవడ వాచిందండి, హాస్పిటల్కి వెళ్ళాడు వాడు. వీడు చూడండి, వీడు ఎక్స్ప్రెషన్ చూస్తున్నారుగా వీడియోలో చిన్నిబాబుది. అయితే వాడు వెళ్ళలేదు, వెళ్ళేసరి ఈడొక్కడే వెళ్ళాడు. పెద్ద భారీ డైలాగ్ ఒకటి వేసాడు పొద్దున్న. వాడు ఏమన్నాడంటే, లోడి చింతలు నువ్వు స్కూల్కి వెళ్ళిపో, నేను నాకు బాగాలేదు నేను రాను అని అంటే ఏమన్నాడండి వాడు, నేనేమన్యా ఏది ఏమన్నాడు
నేనేం నేనేం పాపం చేశాను రా మీకు?
నేనేం అన్యాయం చేశాను రా.
అంటే వాడిని సెలవు సెలవు పెట్టించలేదని నేనేం పాపం చేశాను రా మీకు అని పెద్ద భారీ డైలాగ్ వేసి, పైగా ఇక గబా గబా సీరియస్గా రెడీ అయిపోయాడండి. మళ్ళీ ఉండిపోలేదు, స్కూల్కి వెళ్ళిపోయాడు. గబా గబా రెడీ అయిపోయాడు. వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి వచ్చి గబగబా రెడీ అయిపోయి అన్నం పెడతానంటే తిన్నాడు. ఇక అరటిపళ్ళు తీసుకున్నా అప్పుడే, ఇక అరటిపళ్ళు ఒకటి తినేసాడు, ఒకటి రెండు అరటిపళ్ళు అందులో పెట్టుకున్నాడు. బంగాళదుంప టమాటా కూర అయితే చేశాను నేను ఇవాళ, ఆ కూర కూడా పెట్టుకోవాలి అంటే వాడి కోపం అనమాట. అసలు ఏమొద్దు క్యారేజ్ కూడా వద్దన్నాడు. లేదు క్యారేజ్ ఇవ్వకపోతే ఎలాగూ తీసుకెళ్ళంటే అయితే నాకు పచ్చడి వేసి పెట్టు అని చెప్పని మామిడికాయ పచ్చడి వేసుకుని వెళ్ళాడండి. అంటే అదే మనం పట్టిందే ఛానల్లో ఉంది మామిడికాయ పచ్చడి, అది వేసుకొని తీసుకుని వెళ్ళిపోయాడు. ఇక వాడు ఇప్పుడు వచ్చి అదే చెప్తున్నాడు, పచ్చడి బాగుంది, మా ఫ్రెండ్స్ అంతా అసలు బాగా తిన్నారు, కొట్టుకొని కొట్టుకొని తిన్నారు, కారంగా ఉందంటే అయినా అసలు ఓ తినేసారమా అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అది వాడి స్టోరీ అనమాట, వాళ్ళ స్కూల్ స్టోరీ. అంటే ఉండి నేను వెళ్ళను స్కూల్కి అని అనలేక, అలాగని వెళ్తాను అని అనలేక వాడు స్కూల్కి ఇక మా మీద సీరియస్ అయిపోయి ఇక వెళ్ళిపోయాడు అనమాట. ఇక మామిడికాయ పచ్చడి తీసుకుని వెళ్ళాడు బాబు ఇవాళ స్కూల్కి, రెండు అరటిపళ్ళు తీసుకుని. పెరుగు పెడతానన్నా కూడా వద్దన్నాడు. బంగాళదుంప టమాటా కూర చక్కగా వండితే అస్సలు తినలేదండి. లోడి కూర మొత్తం తినేసాడు ఇవాళ మధ్యాహ్నం. అది అది అనమాట వాడి స్టోరీ. నేను స్టోరీ చెప్పేలోపు నువ్వు తినేసినట్టున్నావుగా.
మళ్ళీ రెండు చెంచాలు వేసుకొని కలుపుకొని తినేసా.
బాగుందా? కారం అనిపిస్తుందా?
కారం లేదు,
లోడి నువ్వు తిన్నావు కదా రెండు ముద్దలు, ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది. ఇది వేరుశనగ గుళ్ళు వేసినట్టుగా వేరుశనగ గుళ్ళు పచ్చడి చేసుకుంటామే, ఆ ఫ్లేవర్లో వచ్చింది ఆ టేస్ట్.
వేరుశనగలు కూడా కావాలంటే మీరు వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. కాకపోతే నువ్వులు అన్నీ వేసాను కదండి, ఆ ఫ్లేవర్ భలే ఉంటుంది అసలు, కమ్మగా ఉంటుంది నువ్వుల టేస్ట్ అయితే. చిన్ని బాబు నేను తిన్నా తిన్నా అంట, ఒకసారి చూడండి ప్లేట్ మీరే ఖాళీ చేస్తాడు సప్పా సప్పామని ఒక్క దెబ్బకి. నా బంగారు కొండ ఇడు కదా నాన్న. ఆడేమంటాడంటే తినేస్తే పొగుడుతామమ్మా లేకపోతే తిడతావు నువ్వు అనేసి అంటాడు ఇప్పుడు. ఇక అది ఇంకా మా ఆయనకు కూడా చాలా బాగా నచ్చిందండి పచ్చళ్ళు. అసలు చాలా తక్కువ తింటాడు మా ఆయన, అంత ఇష్టం ఉండదు పచ్చళ్ళు తినడం.
తెర్రగా ఉంది అసలు, కారం లేకుండా ఎలా ఉందమ్మా?
పిల్లలు తినరు, నేను తినమండి.
ఏనా
ఎంత తెర్రగా ఉంది అసలు, కారం లేదు, కారం ఎందుకు లేదు ఇందులో.
అదే మరి అన్ని రకాల పప్పులు వేసి చేస్తే, అంటే మనం పచ్చడి తింటే ఎట్లా ఉండాలంటే కూర తిన్న ఫీలింగ్ రావాలండి. పచ్చడి కదా అని చెప్పేసి ఓ ఘాటుగా మండిపోయేలాగా, నాలుకంతా మండిపోయేలాగా అయితే అసలు ఉండకూడదు. ఇంకా అట్లా చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఇప్పుడు నేను పచ్చడి చేసిన విధానం, పిల్లలు కూడా ఎంత చక్కగా ఊడ్చుకుని తినేసేలాగా అంత బాగుందనమాట. నానా నువ్వు అన్నం పెట్టుకుంటావు కొంచెం తల్లి, నువ్వే పెరుగన్నం పెట్టుకోపోని.
హ్మ్. చాలు.
రాగానే మూడు అరటిపళ్ళు తినేసాడు, ఇంకేం ఆకలేసిద్ది అడిగి. చక్కగా భలే తినేసాడండి. పిల్లలు ఇలా తింటే ఇంక ఇంతకన్నా కావాల్సింది ఏముండిద్దండి. అంటే మీరు ఏదో పెట్టారుగా ఏంటి పిల్లలు తినడానికి కావాల్సిందని అంటున్నారు. అలా కాదండి, మనం ఏదైనా సరే పెట్టినా తినే విధంగా ఉండాలి. అప్పుడే పిల్లలకి అన్నీ అలవాటు అవుతాయి, అన్నీ తింటారనమాట. అదే అండి సంగతి. ఇక మా ఆయనకైతే సూపర్గా నచ్చినట్టుంది పచ్చడి. అసలు ఈ ఈ గిన్నెలో పచ్చడికి ఆయన పల్లెల్లో అన్నానికి ఏమాత్రం తేడా ఏమన్నా తెలుస్తుందా మీకు? పచ్చడి అన్నంలో ప్లేట్లో వేసుకుంది అన్నట్టుగా అనిపించేస్తుంది అసలు, అలా తింటున్నారు ఆయన పచ్చడి.
బాగుంది, బాగా చేసావమ్మా, అదిరిపోయింది పచ్చడి,
సూపర్ అంటే సూపర్గా ఉందండి పచ్చడి మాత్రం. నేను ఈరోజు రైస్ తిన్నాను, బుధవారం. నేను కొంచెం లోడీకి నాకు దోశలు వేసుకుంటాము. ఇంకా పచ్చడి అదే ఆ పచ్చడి వేసుకుని తింటాం, చట్నీ గట్రా ఏమీ చేసుకోలేదు మేము. ఇంకా ఈ పచ్చడి వేసుకొని తినాలి. అసలు అది నోటికి అంత టెంప్టింగ్గా ఉంటే ఇంకా ఏ పచ్చడి అసలు ముక్కు కదా, అసలు ఆ స్మెల్ తగులుతూ ఉంటే భలే ఉంది అసలు, చాలా బాగుంది అసలు, నిజంగా ఎక్సలెంట్గా వచ్చిందండి పచ్చడి.
చాలా బాగుంది. కంపల్సరీ ట్రై చేయండి ఒకసారి,
అన్నం పెట్టుకుంటా, కొంచెం అన్నం పెట్టుకుంటావా? పెరిగేసుకో కొంచెం. ఓకే మరి ఇక పచ్చడి అయితే నీకు బాగా నచ్చేసింది, కూర లేకపోయినా సరే. కడు కడుక్కోవచ్చు చేతులు, నాకే అవసరం లేదు.
అదిరిపోయింది,
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఆ టేస్ట్. అసలు అసలు నేను మా పెళ్ళైన తర్వాత ఎంత ఫాస్ట్గా అన్నం తినడం ఇదే చూడడం అండి. మా ఆయన రెండే రెండు నిమిషాల్లో పచ్చడి వేసుకొని సపా సపా తినేసాడు అసలు.
కమ్మగా ఉంది, ఎక్సలెంట్.
ఏం చేయాలి మరి మన ఫ్రెండ్స్ ట్రై చేయాలా వద్దా?
ఓకే, కంపల్సరీ అయితే ట్రై చేయండి. పచ్చడి అయితే మాత్రం అదిరిపోయింది. అసలు పచ్చడి తినను నేను, ఇంట్లో పట్టిన మామిడికాయ పచ్చడి కూడా తిన్నాను అనమాట నేను, కనీసం వాళ్ళే తింటారు. పచ్చడి మాత్రం కారం తక్కువ ఉండి ఎక్సలెంట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా చక్కగా కమ్మగా అయితే వచ్చింది. మరి ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు ఇంట్లో అయితే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.